హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LAHARI RATHOD. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. మా అక్కయ్య, మా పిన్ని, మా వదిన, చెల్లి, అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ వచ్చారు. కొంతమందితోనే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంతకేందో మీకు అర్థమైపోయింది. మా మరదలు శ్రీమంతం ఉంది. మా తమ్ముడు, మా మరదలు బేబీ షవర్ అయితే జరుగుతుంది. కొంతమందితోనే చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇలా చేసామో చూసేయండి మీరు.
ఇక్కడ నేను మా అక్క అయితే గాజులు వేస్తున్నాం. మా సిస్టర్స్ అందరం అయితే ఒక ఫోటో దిగుతున్నాం. అందరు కలిసేది ఏదైనా ఈవెంట్ ఏదైనా ఫంక్షన్ చేస్తేనే కలుస్తాం, కలవడం చాలా రేర్. వాళ్ళైతే గాజులు అవి ఇవి బట్టలు అవి పెట్టుకెళ్ళి తినడం వెళ్ళి స్టార్ట్ చేసేసారు. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో కొత్త వీడియోతో మేము ముందుంటాం. బాయ్.